నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా ఊరకొండ మండల పరిధిలోని ఊరకొండపేటలో వివాహిక అత్యాచారం చేసిన నిందితులను ఫాస్ట్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నామని నాగర్ కర్నూల్ జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రంగనాథ్ తెలిపారు. ఈ విషయంపై బుధవారం కల్వకుర్తి పట్టణంలో డీఎస్పీ కార్యాలయ ఆవరణలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
మార్చ్ జరిగిన తర్వాత ఈ గ్యాంగ్ రేప్లో ఎవరైనా విక్టిమ్ ఉన్నారు, ఈ అక్యూజ్ పర్సన్ అందరు విక్టిమ్లో థ్రెటన్ చేసి మీరు కేస్ పోలీస్లో ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే మీకు చంపేస్తా అది చెప్పి ఈ విక్టిమ్ ఇమీడియట్గా ముందు రాలేదు. సో మండే మార్నింగ్ మన పోలీస్కి ఊరుకొండ పోలీస్ స్టేషన్లో ఇది సమాచారం వచ్చింది. విక్టిమ్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. సో అప్పుడే మన ఇమీడియట్గా ఎస్ఐ ఊరుకొండ కృష్ణదేవరాయ, తర్వాత సిఐ కల్వకుర్తి నాగార్జున ఇమీడియట్గా ఈ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ విక్టిమ్ పిటిషన్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి మన ఈ ఇన్వెస్టిగేషన్ ఒక senior officer D S P Venkateswarlu Kalwakurthy D S P గారికి హ్యాండ్ ఓవర్ చేశాము. అండ్ ఇమీడియట్గా మన ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశాము. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఈ హీనియస్ క్రైమ్ ఉంది కాబట్టి అది సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా మన technical evidences, C C T V footages, mobile data, తర్వాత వేరే ఆధారం ఏదైనా ఉంది, దీని ప్రకారం మన ఇమీడియట్గా ఈ గ్యాంగ్ రేప్లో ఇన్వాల్వ్ అయ్యి సెవెన్ అక్యూజ్ పర్సన్కి కూడా ఐడెంటిఫై చేశాము. నిన్న ఈ అందరు సెవెన్ అక్యూజ్లో అరెస్ట్ చేసి మన ఇంట్రోగేషన్ కూడా చేశాము. సో ఈ మొత్తం ఇష్యూ డీటెయిల్గా చెప్పాలి అంటే ఈ సాటర్డే రోజు ఈ ఊర్కొండపేట్ ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి సాటర్డే అక్కడ జనాలు వస్తున్నారు. అక్కడ భజన్ సంధ్య ఉంది. అక్కడ చాలామంది నైట్లో అక్కడ పడుకుంటున్నారు. సో ఈ విక్టిమ్ లేడీ అమ్మాయితో పాటు అమ్మాయి పేరెంట్స్ అక్కడ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ప్రాంతంలో అక్కడ వచ్చారు. ఈ ఫోర్ ఓ క్లాక్లో వచ్చిన తర్వాత వాళ్ళు అది టెంపుల్ దగ్గరికి ఉన్నారు. అమ్మాయి తర్వాత అమ్మాయి రిలేటివ్లో అక్కడ కాల్ చేసి పిలిచారు. ఈ అమ్మాయి రిలేటివ్ అక్కడ నైన్ ఓ క్లాక్ ఈవినింగ్లో అక్కడ వచ్చారు. సో అందరు ఫ్యామిలీతో కలిసి వాళ్ళు ఆంజనేయ స్వామి దర్శనం చేసిన తర్వాత ఈ అరౌండ్ నైట్ టెన్ థర్టీ టైంలో ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ నేచర్ కార్ గురించి అది టెంపుల్ బ్యాక్ సైడ్లో వన్ ఫిఫ్టీ మీటర్ బ్యాక్ సైడ్లో పోయారు. అప్పుడే ఈ అక్యూజ్ పర్సన్స్ అక్కడ ఉన్నారు. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, ఇది ఒకటి లేడీ అండ్ ఒకటి జెంట్ పర్సన్ ఇక్కడ లోపల పోతున్నారు. సో అది ఫస్ట్ అక్కడ చెట్లు దగ్గరికి ఈ విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి ఫ్రెండ్స్ ఉన్న రిలేటివ్ ఉన్నారు. అప్పుడే ఈ ఫోర్ అక్యూజ్ పర్సన్ ఫస్ట్ అక్కడ పోయారు. వాళ్ళ ఇద్దరికి థ్రెటన్ చేసి వాళ్ళ ఇద్దరికి తీసుకొని ఇంకా fifty to seventy meter back సైడ్లో తీసుకొని పోయారు. ఈ అక్యూజ్ పర్సన్ ఇమీడియట్గా వేరే ఇంకా త్రీ అక్యూజ్ పర్సన్కి కూడా కాల్ చేసి అక్కడ పిలిచారు. So night around eleven to twelve మధ్యలో, twenty ninth Saturday night eleven to twelve మధ్యలో ఈ సెవెన్ పర్సన్స్ టోటల్ అక్యూజ్, ఈ seven person one by one అమ్మాయి పైన ఈ థ్రెటన్ చేసి రేప్ చేశారు. ఈ ట్వెల్వ్ ఓ క్లాక్లో ఈ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మాయిలో అన్ని వాళ్ళ రిలేటివ్లో థ్రెటన్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ బయటకి పోలీసులో చెప్తే, ఎవరైనా చెప్తే మీకు చంపేస్తా అది చెప్పి అక్కడ నుంచి పంపించేశారు. సో నైట్లో వాళ్ళు ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ టూ టూ థర్టీ వరకు అక్కడ టెంపుల్ దగ్గరికి ఉన్నారు. తర్వాత ఇద్దరు అక్కడ వాళ్ళ ఇంటికి పోయారు. సో ఈ అన్ని మొత్తం ఇష్యూ అయిన తర్వాత మన సండే రోజు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాలేదు. సో మన మండే రోజు ఇది కంప్లైంట్ వచ్చింది. ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన ప్రాంప్ట్గా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి ప్రతి సాటర్డే అండ్ ప్రతి ట్యూస్డే చాలామంది జనాలు భక్తులు అక్కడ వస్తున్నారు. సో దీని గురించి మన రెగ్యులర్గా బందోబస్తు కూడా పెడుతున్నాము. ప్రతి సాటర్డే ప్రతి మంగళవారం మన పోలీస్ కూడా ఉన్నారు. బట్ ఇప్పుడే ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఇంకా అక్కడ పాయింట్ బుక్ పెట్టి ఇంకా పెట్రోలింగ్ చేసి నైట్ టైంలో కూడా అక్కడ మన పోలీస్ పర్సన్ పెట్టి అది ప్రాపర్గా బందోబస్తు చేస్తాము. తర్వాత నిన్న నేను పర్సనల్గా మన టెంపుల్ ఈఓ గారు కూడా చెప్పారు, వాళ్ళ సైడ్ నుంచి కూడా అది అనౌన్స్మెంట్ చేయండి, అవేర్నెస్ చేయండి. ఎందుకంటే ఈ కపుల్స్ కానీ ఆక్రమక సంబంధ వాళ్ళు లేదా హస్బెండ్ వైఫ్ కూడా ఈ టైప్లో వచ్చిన తర్వాత అక్కడ అవుట్స్కట్స్లో గుట్ట ఉంది, కొంచెం సెక్లూడెడ్ ప్లేస్ ఉంది, అక్కడ కొన్ని సేపు పోతున్నారు అదే. సో ఎలాంటి ఇష్యూ జరుగుతుంది, సో అదే గురించి కూడా అవేర్నెస్ చేస్తాము. మన she teams ఉన్నాయి, మన డిస్టిక్ ఫోర్స్ నుంచి కూడా రెగ్యులర్గా అదే కూడా అవేర్నెస్ చేస్తాము. ప్లస్ అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఈ నోటోరియస్ ఉన్నారు, ఈ టైప్లో ఆవారా గ్యాంగ్స్ ఉన్నాయి, దీనిపైన కూడా నిఘా పెట్టి యాక్షన్ చేస్తాము.